నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెద్దశంకర్లపూడి గ్రామ పరిధిలో ఉన్న సారా బట్టీలపై విస్తృత దాడులు నిర్వహించిన ఎక్సైజ్ సిబ్బంది. కొంతమంది మీడియా మిత్రులు ఇచ్చిన సమాచారంతో ప్రత్తిపాడు ఎక్సైజ్ సిఐ బి శివప్రసాద్ ఇచ్చిన ఆదేశాల మేరకు head constable K Sivakumar, ANV Mallikarjunarao, PCG దొర సంఘటనా స్థలానికి చేరుకొని ఈరోజు ఉదయం నుండి దాడులు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో సారా కాచేందుకు సిద్ధంగా ఉన్న 3000 లీటర్ల బెల్లపు ఊటలను ధ్వంసం చేశారు. ఇదే నేపథ్యంలో ప్రత్తిపాడు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నుండి ఎక్సైజ్ సిఐ శివప్రసాద్తో మాట్లాడుతూ మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ శివాజీ అందిస్తారు.
Welcome to NSTV. నేను మీ శివాజీ. చాలా వరకు చూసుకుంటే ఎక్కడైనా సరే మొత్తం మన గ్రామాలలో ఎక్కువ శాతం సారా అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దానిని ఎప్పటికప్పుడు అధికారులు అరికడుతూ ఉన్నా సరే అది ఒక పక్కన పట్టుకుంటున్నా ఇంకొక పక్కన ప్లేస్లు మారుస్తూ అనేక రకాల సారా నిర్వహించే నిర్వాహకులు చేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ఈరోజు మా మిత్రబృందం, మీడియా మిత్రబృందం అంతా కలిసి ఈ రోజున ఒక ఎక్సైజ్ శాఖకు సంబంధించిన దానిపై దాడులు నిర్వహించారు. అయితే ఇప్పుడు మన ముందు ఎక్సైజ్ సిఐ శివప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఏంటి ఇవాళ మనకి దాదాపు ఒక 3000 లీటర్లు సారాకి సంబంధించిన ఓటను ధ్వంసం చేయడం జరిగింది, దాని పట్ల చెప్పండి సార్.
ఓకే, ఇది సమాచారం ఇవ్వడం అనేది మంచి పరిణామం. ఇలాంటి నిజంగా సమాచారం పోలీస్ వారికి ఎప్పటికప్పుడు కానీ అందితే సంబంధిత సారాయికి సంబంధించినటువంటి పదార్థాలను ధ్వంసం చేసేదానికి పోలీసు వారు కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సారా తయారీ కేంద్రాలను కానీ తయారు చేసేటువంటి వ్యక్తులను కానీ మీరు గుర్తించి పోలీసు వాళ్ళకి మాకు సమాచారం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలా మీరు సమాచారం ఇస్తే మేము మా యొక్క స్పందన వేగంగా ఉంటుంది. ఇమీడియట్గా అక్కడ స్పందించి ఆ యొక్క ఓటను కానీ లేకపోతే సారా తయారీదారులను కానీ మేము ధ్వంసం చేసి పట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రభుత్వం ఏదైతే ఆశిస్తుందో ఈరోజు నవోదయం 2.0 సక్సెస్ అనేటువంటిది త్వరగా మేము ఆ లక్ష్యాలను చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ సార్, మీరు ఎంతవరకు ఎక్కడికక్కడ మొత్తం సారాను అరికడదామని మీరు ఎంతవరకు ప్రయత్నించినా సరే ఈ నిర్వాహకులు చాలా వరకు మీరు ఎన్ని కేసులు పెట్టినా సరే ఇంకా ఇంకా పెరిగిపోతూనే ఉన్నారు. అసలు ఏంటి దీన్ని తగ్గుముఖం పట్టించే విధంగా ఏమన్నా ప్రయత్నిస్తున్నారు?
సో డెఫినెట్లీ ప్రయత్నం చేస్తున్నాం. ఇటీవల మేము ఒక పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇక్కడ సారా తయారీకి మూలమైనటువంటి బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లం మీద కూడా మేము ఈ మధ్య కేసులు వాళ్ళని బెల్లం వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేస్తూ కేసులు నమోదు చేయడం జరిగింది. సో దాదాపు 2000 కేజీల బెల్లాన్ని కూడా మేము సీజ్ చేసినాం ఈ నవోదయం ప్రారంభమైనప్పటి నుంచి కూడా. అంతేకాకుండా రాబోయే కాలంలో మరిన్ని పీడీ యాక్ట్లు కూడా ఉంటాయి. సో పీడీ యాక్ట్లు అనేటువంటి ఒక ఇది ద్వారా మేము కూడా ఈ వాళ్ళలో కొంచెం భయాన్ని కలుగజేసి ఆ సారాకు కొంచెం దూరంగా ఉండేదానికి చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. మాకున్నటువంటి ఇక్కడ మంచి ఒక చెడ్డ ఒక ప్రాబ్లం ఏంటంటే జియోగ్రఫికల్ ఏరియా అనేది మాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది. అంటే ఎక్కువ హిల్ టెరైన్స్ మీరు చూసే ఉంటారు, వాటర్ స్ట్రీమ్స్ కానీ నీటి కాలువలు అంటే ఊట ద్వారా కొండ మీద నుంచి వచ్చే ఊటని అక్కడెక్కడో మధ్యలోనే వాళ్ళు పట్టుకొని కొండకి మధ్య భాగంలో కాసుకుంటా ఉన్నారు. సో అటువంటి ప్రాంతాలను ట్రేస్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒకవేళ మీకు ఎవరికి తెలిసిన, మీడియా మిత్ర బృందానికి తెలిసినా, అటు సమాజంలో ఉన్నటువంటి సాధారణ పౌరులకు తెలిసినా కానీ వెంటనే సామాజిక బాధ్యత తెలియజేసినట్లయితే మేము ఎప్పుడు కూడా ముందుంటాము. సారా విషయాల్లో త్వరగా స్పందించి వాటిని డిస్ట్రాయ్ చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు చెప్పడం జరుగుతుంది.
Thank you sir. ఏదేమైనా నాటు సారాన్ని నిర్మూలించడమే ప్రధాన లక్ష్యంగా శివప్రసాద్ గారు అయితే ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. ఏదేమైనా ఎక్సైజ్ శాఖకు ఇది ఎంతవరకు చేస్తున్నా సరే వీళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, చాలా మంది ఏదో పుట్టలో చీమలు పుడుతున్నట్టు పుడుతూనే ఉన్నారని చెప్పడం అయితే జరుగుతుంది. ఏదైనా దీన్ని వెంటనే నిర్మూలించే విధంగా ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో నవోదయ 2.0 దానిని జరిగే క్రమంలో వారైతే చేస్తామని మనకి ఈ మీడియా ప్రముఖంగా చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి NSTV. Cameraman శివతో శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.